అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పార్లమెంట్లో డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ ఔన్నత్యాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వివరించారు. రాజ్యాంగాన్ని ఓ గొప్ప ప్రగతి పత్రమని ఆమె కొనియాడారు.
డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఇటీవల భారత పార్లమెంట్లో ఘనంగా జరిగాయి. దేశ రాజ్యాంగం ఆమోదం పొంది డెబ్బై ఐదేళ్లు పూర్తయిన సందర్భంగా పార్లమెంటు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం సజీవ ప్రగతిశీల పత్రమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. రాజ్యాంగం ద్వారా మనం సామాజిక న్యాయం, సమ్మిళిత అభివృద్ధి లక్ష్యాలను సాధించామని ఆమె అన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగానికి సంబంధించిన రెండు పుస్తకాలను రాష్ట్రపతి విడుదల చేశారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా స్మారక నాణ్యం, స్టాంపును విడుదల చేశారు. పాత పార్లమెంటు భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లాతో పాటు ఉభయ సభల సభ్యులు పాల్గొన్నారు.
स्वतंत्रता के पचहत्तर वर्ष पूर्ण होने पर मैं सभी देशवासियों ने आज़ादी का अमृत महोत्सव मनाया। आगामी छब्बीस जनवरी को हम अपने गणतंत्र की पचहत्तरवें वर्षगांठ मनाएंगे। इस तरह के समारोह हमें अब तक की यात्रा का अवलोकन करने और आगे की यात्रा की बेहतर योजना बनाने के अवसर प्रदान करते हैं। ऐसे समारोह हमारी एकता को मजबूत बताने की तथा ये दर्शाते हैं कि राष्ट्रीय लक्ष्यों को प्राप्त करने के प्रयासों में हम सब एक साथ हैं। हमारे स्वाधीनता संग्राम के दौरान अनेक महान विभूतियों ने हमारे राष्ट्रीय आदर्शों को रेखांकित किया था। हमारी संविधान सभा में हमारे देश की विविधता को अभिव्यक्ति मिली थी। संविधान सभा में सभी प्रांतों और क्षेत्र के प्रतिनिधियों की उपस्थिति से अखिल भारतीय चेतना को स्वर मिला था।
కాగా భారత రాజ్యాంగం ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసిందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ఇది మన రాజ్యాంగ విలువలను ప్రతిబింబించే సందర్భమని ఆయన అన్నారు. పార్లమెంటు సభ్యులు ప్రజాస్వామ్య సంరక్షకులని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ వెల్లడించారు.
This anxiety is deepened by realization of the fact that in addition to our old enemies in the form of caste and creeds, we are going to have many political parties with diverse and opposing political creeds.
Will Indians place the country above their creed, or will they place creed above the country? Honorable members, Doctor Ambedkar further exhorts, I quote, I do not know, but this much is certain, that if the parties place creed above country, our independence will be put in jeopardy a second time and probably be lost forever. This eventuality we must all resolutely guard against. We must be determined to defend our independence with the last drop of our blood. Unquote.
Andhra Pradesh సెక్రటేరియట్లో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఎంతో గొప్పదని వివరించారు. భారత రాజ్యాంగం దేశంలోని పౌరులందరికీ సామాజిక, రాజకీయ న్యాయం కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు మంత్రులు, ఐఏఎస్ అధికారులు పాల్గొన్నారు.
ప్రపంచం మొత్తం ఎవరైతే భారతీయులు ఉన్నారో వారందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని, ప్రతి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి పరిరక్షణ కలిగించిన రోజు, మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రోజు కూడా. ఇప్పుడే చాలామంది మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు సుదీర్ఘంగా ఆలోచించి రాసినటువంటి రాజ్యాంగం, అది కూడా ప్రపంచంలోనే ఒక లిఖిత రాజ్యాంగంగా ఈరోజు మనం చూస్తే ఇది అమలు చేసి డెబ్బై సంవత్సరాలైనా ఎన్నో సవాళ్ళు వచ్చినా ఆ సవాళ్ళన్నీ అధిగమించి దేశ భవిష్యత్తుని, అదే మాదిరిగా భారతదేశ సమైక్యతను కాపాడుకుంటూ ముందుకు పోగలిగాం. డాక్టర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి జయంతి సందర్భంగా రెండు వేల పదహైదు నుంచి రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ముందుకు పోవాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించడం, మనం రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు ఈ రోజైనా మనం అందరం కూడా జనవరి ఇరవై ఆరు నుంచి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్న దినోత్సవంగా మనం ముందుకు పోతూ వచ్చాం.
కాగా భారత రాజ్యాంగం ఔన్నత్యాన్ని కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ కూడా వివరించారు. పేదల హక్కులకు రక్షణ కవచంగా రాజ్యాంగం మారిందన్నారు. రాజ్యాంగాన్ని భారతదేశానికి జీవనాడిగా అభివర్ణించారు రాహుల్ గాంధీ. ఇవే కాదు, దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగం గొప్పదనాన్ని వక్తలు వివరించారు.